ఇక్కడ మదనపల్లి నియోజకవర్గంలో వాల్మీకి జయంతి అంటేనే ఒక పండగలాగా ఒక వాతావరణంలో జరుగుతుంది. గత 15 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ వాల్మీకులకు ఏదైనా న్యాయం చేస్తున్న పార్టీ ఏదంటే ఒక్క తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా వాల్మీకులకు తెలుగుదేశం పార్టీలో ఎంతో మందికి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా అవకాశం ఇచ్చినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో ఒక్క తెలుగుదేశం పార్టీ. అందులో భాగంగా మదనపల్లి నియోజకవర్గంలో కూడా త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ముఖ్యంగా కూడా వాల్మీకులకు పెద్ద ప్రాధాన్యత ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా వాల్మీకులు గత 10-15 సంవత్సరాల నుంచి కూడా అనేక డిమాండ్లు చేస్తున్నారు. వీళ్ళకి కావాల్సిన రిజర్వేషన్ గురించి అన్ని అవి కూడా మా నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజైతే మాట ఇచ్చారు. మా నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి త్వరలోనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి నేతలు మరియు మదనపల్లి నియోజకవర్గ నాయకులను పిలుచుకుపోయి వాళ్ళకైతే ఏ డిమాండ్లు ఉన్నాయి, ఏదైతే ఇప్పుడు చేయగలమో అవి కూడా మేము మా చంద్రబాబు గారి, మా లోకేష్ గారి దృష్టికి తీసుకుపోయి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబో ఇంకా నెక్స్ట్ సంవత్సరంకు ఎంతో మందిని మదనపల్లి నియోజకవర్గంలో వాల్మీకుల నాయకులుగా తయారు చేస్తాం. రాబో ఇంకా 30 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అంటే వాల్మీకులు, వాల్మీకులు అంటే తెలుగుదేశం పార్టీ అనే విధంగా ముందుకు తీసుకుపోతామని ఈ సందర్భంగా వాల్మీకి సోదరులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.